హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఈ వీడియోలో ఒక చిన్న విషయం అయితే చెప్పాలి. నాకైతే హైదరాబాద్ నుంచి పార్సిల్ వచ్చిందండి. ఇదిగోండి, ఈ పార్సిల్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది అయితే చెప్తాను. ఇంతకుముందు శారదాక్క నాకైతే శారీ పంపించింది కదా, ఇది సెకండ్ పార్సిల్ అనమాట. ఫస్ట్ శారదాక్క అయితే ఒక చీర పంపించింది. ఇది హైదరాబాద్ నుంచి ఒక సిస్టర్ నాకు పంపించారనమాట. నార్మల్గా మనకు యూట్యూబ్ ఛానల్స్ నార్మల్గా సోషల్ మీడియాలో చూస్తే నార్మల్గా ఎవరికైనా కలెక్షన్స్ అంటే షాప్స్ ఉన్న వాళ్ళు కానీ లేకపోతే ఛానల్స్ ఉన్న వాళ్ళు కానీ ప్రమోషన్స్ విధంగా పంపిస్తారు కదా. నాకైతే ఇది మొత్తం అభిమానంతో పంపించిన పార్సిల్ అనమాట. ఇంతకు మించి ఏం కావాలి చెప్పండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన 1 ఇయర్లోనే నాకు 2 గిఫ్ట్స్ అనేవి వచ్చాయన్నమాట. మొత్తం అభిమానంతో అనమాట. నా వీడియోస్ నచ్చి నన్ను మెచ్చి అయితే పంపించారు. ఇది ఎవరు పంపించారు ఏంటి అనేది చెప్తాను నేను. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇందులో ఏముంది, ఏమేమి పంపించారు, ఎక్కడి నుంచి పంపించారు అనేది అయితే చెప్తాను. ఇదైతే మనకు హైదరాబాద్ నుంచి వచ్చిందండి. హైదరాబాద్లో మన ఫాలోవర్స్ రవలి అక్క, అంటే అక్క అని ఎందుకు అంటున్నాను అనేది మీకు అర్థమవుతుంటుంది. నన్ను డే 1 నుంచి సపోర్ట్ చేస్తూ వస్తున్న సిస్టర్ అనమాట. ఇంకా నేను నాకు అక్క అనే అలవాటు అనమాట. నేను లైవ్ చేసిన, వీడియోస్ చేసిన ఫస్ట్ తన కామెంట్ అయితే ఉంటుంది. అంటే అంతలా సపోర్ట్ చేస్తుంది. కొంతమంది అన్ని ఛానల్స్ని అంటే ఎక్కువగా చూసే వాళ్ళు ఉంటారు కదా యూట్యూబ్ని, కానీ ఈ అక్క మెయిన్ నా ఛానల్ని ఇంకా నేను ఎవరినైనా సపోర్ట్ చేయమంటే ఖచ్చితంగా వాళ్ళని సపోర్ట్ చేస్తుంది. అంత అభిమానం అనమాట నేనంటే. నాకు కూడా అక్క అంటే అంత గౌరవం, అంత ఇష్టం కూడా నిజంగా. ఎందుకంటే అందరూ అలా ఉండరు కదా. డే 1 నుంచి కూడా ఇప్పుడు 4-5 మంత్స్ అవుతుంది, ఇప్పటి వరకు కూడా చిన్న చేంజ్ కూడా రాలేదు. నా వీడియో ఉందంటే ఫస్ట్ తన కామెంట్ ఉంటుంది అనమాట. ఎంతో అభిమానంతో అక్కడి నుంచి పంపించింది. శ్రావణ మాసపు ఏమన్నదంటే, ఏంటక్క చెప్పకుండా పార్సిల్ పంపించామంటే శ్రావణ మాసపు తాంబూలం రా అని చెప్పేసి అన్నది. ఇందులో ఏమేమి వచ్చాయని చెప్పేసి ఏం పంపించింది అని చెప్పి నేనైతే ఒక వీడియో అయితే పెడతాను నెక్స్ట్, అది వాచ్ చేయండి.
ఇదిగోండి పార్సిల్. ఈ పార్సిల్ అయితే ఇంటికేం రాలేదండి. మా వాళ్ళు పనుండి పోస్ట్ ఆఫీస్కి వెళ్తే మీకు పార్సిల్ వచ్చిందని చెప్పేసి ఇచ్చారనమాట. మా వాళ్ళు పట్టుకురాగానే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఇక్కడే ఓపెన్ చేయి మేము చూస్తామని చెప్పింది. అయితే వీడియో చేస్తూ ఓపెన్ చేయాలని అయితే నేను అనుకున్నాను. బట్ ఇంకా తేగానే అక్కడే ఓపెన్ చేశాను. మేము చూస్తామనగానే ఇదిగోండి ఓపెన్ అయితే చేశాను. కవర్ అయితే బందోబస్తుగా వేసిందండి అక్క అయితే. ఇది ఒక కవరు, లోపల ఇంకొక కవరు, దీనికి స్టిక్కర్ వేసి పెట్టింది. ఇదిగోండి ఈ విధంగా.
చాలా ప్యాకింగ్ అయితే భలే ప్యాకింగ్ చేసిందండి అక్క. శారదా అక్క ఇది మొత్తం కవర్ అయితే కటింగ్ చేసింది. నాకైతే కవర్స్ని చాలా జాగ్రత్తగా ఉంచుకుంటా అండి నిజంగా. ఏమైనా కొనుక్కొచ్చినా కానీ కవర్స్ని భద్రంగా దాచిపెడతా అనమాట. ఎందుకంటే కస్టమర్స్ కొంతమంది కవర్స్ తీసుకురారు, నాకు వాటి వాల్యూ తెలుసు. వాళ్ళకు మళ్ళీ ఇచ్చేటప్పుడు మాత్రం కవర్ కావాలన్నమాట. ఇదిగోండి నల్ల పూసలు, పసుపు, కుంకుమ, సోంపు ప్యాకెటు, లైనింగ్ పీసు. ఇదిగోండి ఫోటో ఇందులో ఉన్నట్టు ఉంటుంది శారీ. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఈ విధంగా వైట్, చీర వచ్చేసి ఈ కలర్ అనమాట. చూడండి అసలు ఎంత స్మూత్గా ఉంది. మా అత్తమ్మ కూడా అదే అంటుంది ఎంత బాగుందని. మా అమ్మమ్మ అయితే, అంటే మా ఆయన వాళ్ళ నాయనమ్మ అయితే ఇట్లాంటి చీరలు ఎందుకు కొనుక్కోవు నువ్వు అని అంటుంది. అంటే నేను ఎక్కువగా జార్జెట్ శారీస్ తక్కువ అండి, ఇప్పుడు ఈ మధ్య కొంటున్నాను కానీ అన్ని సిల్క్ శారీస్ అట్లా అనమాట. ఎక్కువ కట్టను కదా మెత్తటి చీరలు, అట్లా సింపుల్ శారీస్ కొనకపోయేది. ఇప్పుడు కొంటున్నాను, ఇప్పుడు కడుతున్నాను కదా, అప్పుడు కట్టకపోయేది అనమాట. ఆమె అంటుంది ఇలాంటి చీరలు కొనుక్కోవాలి నీకు బాగుంటాయి అని చెప్పి. చూడండి నెక్ పీస్ కూడా అసలు ఎంత బాగుందండి, నాకైతే చాలా నచ్చింది. షార్ట్ చైన్ ఉండే నాకు, ఇది లాంగ్ చైన్ పంపించింది అక్క, చాలా నచ్చింది నాకైతే. మీకు ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, ఓకేనా? అమ్మమ్మ అడిగితే చూపిస్తున్నాను అనమాట, ఫోటోలో ఉన్న విధంగా వస్తుంది అమ్మమ్మ అని చెప్పేసి. ఎట్లా వస్తుందా అని అడుగుతుంది, బాగుంది చీర అని చెప్పింది అనమాట. నాకైతే చాలా నచ్చింది అక్క, thank you so much అక్క.
వీడియో అయితే చూసారు కదా, ఇందులో ఏమేమి వచ్చినాయి అనేది అయితే చూపిస్తాను నేను మీకు. అసలు అయితే శారీ కట్టుకొని వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా లేట్ అయిపోతుంది కదా. నాకు హెడేక్ ఉండడం వల్ల 2 డేస్ నుంచి వీడియోస్ అయితే నేను సరిగా చేయలేదన్నమాట. అందుకని చెప్పి ఇంకా ఈరోజు ఎలాగైనా చేయాలి అని చెప్పి నేను, నాకు హెడేక్ వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళాను కదా, వస్తూ వస్తూ లైనింగ్ కూడా తెచ్చేసుకున్నా బ్లౌజ్ కుట్టాలి అని చెప్పేసి. అక్క ఈ లైనింగ్ పంపించింది, కానీ ఇది వైట్ కదా ఇంకా మ్యాచ్ అవ్వట్లేదు, వేరే బ్లౌజ్కి అయితే వేసుకుంటాను నేను. ఇదిగో లైనింగ్ అయితే తెచ్చానండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. నాకు అసలు శారీ ఏమో కానీ బ్లౌజ్ చూడగానే చాలా నచ్చింది. వైట్లో ఇలా వచ్చినాయి అనమాట. నేను రీసెంట్గా ఒక షాప్లో చూసాను, నాకు బాగా నచ్చింది. అయితే మా అక్కతో వెళ్ళాను అనమాట. తెల్లగుంది ఏమొద్దులే అని చెప్పి మా అక్క అన్నది, కానీ ఏమంటారుగా వెతికి నేను వెతికేది నాకు పంపించినట్టుగా అక్క నాకు వైట్ నచ్చింది, అక్క వైటే పంపించింది. శారీకి ఫాల్ కూడా వేశాను, వినాయక చవితి వస్తుంది కదా అక్కకు కట్టుకొని చూపించాలి అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ అయితే వీడియో చేస్తున్నాను, కట్టుకున్న రోజు మళ్ళీ అయితే వీడియో చేస్తాను. నిజంగా అక్కకు నాకేం నచ్చుతుందో ఇమాజిన్ చేసుకున్నట్టుంది, నాకు ఏది బాగుంటుంది ఏది నచ్చుద్ది అని చెప్పేసి. చాలా అంటే చాలా బాగుంది.
ఇదిగోండి చీర వచ్చేసి ఇలా వచ్చింది, బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది అనమాట. ప్యూర్ జార్జెట్ చూడండి అసలు ఎంత మెత్తగా ఉందో. కాస్ట్ విషయం పక్కకు పెడితే ఎంత ప్రేమ అనేది నాకు ఈ చీర కట్టుకున్నప్పుడల్లా కనిపిస్తుంది. నేను శారదక్క చీర పంపించి 1 మంత్ కూడా కావట్లేదు, 4 టైమ్స్ కట్టానండి నిజంగా. అంటే ఇష్టం అంత ప్రేమతో పంపించారు కదా, నాకు కూడా చాలా నచ్చింది అనమాట. ఈ అక్క కూడా చాలా ప్రేమతో పంపించారు అక్కడ నుంచి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అయిన వాళ్ళే సపోర్ట్ చేస్తలేరు అని అనుకున్న టైంలో ఇలాంటి వాళ్ళు నాకు దొరికినందుకు నిజంగా దేవుడికైతే ఎప్పటికీ రుణపడి ఉంటాను నిజంగా. ఇంత మంచి అభిమానం యూట్యూబ్ నుంచి దొరుకుతుందని అయితే నేను అస్సలు అనుకోలేదు. చాలా అంటే చాలా మంచిగా రెస్పాన్స్ అవుతున్నారు. ఒక్కటి కూడా బ్యాడ్ కామెంట్ లేదంటే మీరు నమ్మరండి నిజంగా. ఒక్కటి కూడా బ్యాడ్ కామెంట్ లేదు. అంటే లైవ్స్ చేసినప్పుడు నార్మల్గా వస్తాయి, అలా కాదు అసలు ఒక్క వీడియో కింద కూడా నాకు ఒక బ్యాడ్ కామెంట్ అనేది లేదనమాట. వీటి ఏమేం పంపించింది అనేది చూపించాను కదా. తాంబూలం లాగా పసుపు, కుంకుమ, సోంపు ప్యాకెట్, ఇంకా ఇంకొక చిన్నది ఉంది. ఇదిగోండి. నాకు నల్ల పూసలు అంటే చాలా ఇష్టం. అక్క చూసినట్టుంది. నేను నార్మల్గా తాడు ఉంటుంది నాకు ఎప్పుడు ఒక చిన్న చైన్ అయితే వేసుకుంటాను నల్ల పూసలు. ఈ అక్క అయితే నేను నార్మల్గా షార్ట్ వేసుకుంటాను కదా, అక్క లాంగ్ పంపించింది. ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకొకటి ఏంటి అంటే చిన్న ఫన్నీ ఇన్సిడెంట్. ఈ పార్సిల్ వచ్చినప్పుడు నార్మల్గా పార్సిల్ మన దగ్గరికి రావాలి, మన ఇంటికి రావాలి. అయితే నేను మా ఆయన ఏదో పనుండి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిండు, అంటే మా అత్తయ్య వాళ్ళది ఏదో పనుండి సంథింగ్ కరుపని డబ్బులో ఏమో పోయిండు అనమాట. ఫోన్ చేసి నీకేదో పార్సిల్ వచ్చిందంట అంటే అక్కడికి వెళ్తే వీళ్ళ ఇంటి పేరు నార్మల్గా మా అత్తమ్మకు కరుపని డబ్బులు చూసేటప్పుడు ఇంటి పేరు బుద్ధే అని ఉంది కదా, మీ ఊరికి ఒక పార్సిల్ వచ్చిందండి బుద్ధే గీత అంటే మీకు తెలుసా అని చెప్పి మా వాళ్ళనే అడిగిరంట. మా ఆయన ఫోన్ చేసి నీకేదో పార్సిల్ వచ్చిందంట అని చెప్పిండు. పార్సిలా? నాకేం పార్సిల్ అంటే నాకు చెప్పలేదు అసలు. రవలి అక్క ఈ పార్సిల్ నా దగ్గరకు వచ్చే వరకు కూడా అసలు చెప్పలేదు. పార్సిలా, నాకేం పార్సిల్ వచ్చింది అని చెప్పేసి షాక్ అయినా. అయ్యి ఏం పేరు అంటే నార్మల్గా ఇక్కడ రవలి అని ఉంది పేరు. అయితే వాళ్ళకు చదవడం రాలేదన్నమాట. నార్మల్గా రవలి అని చదవకుండా ప్రవలి అని చెప్పి చెప్పారు. ప్రవళిక దగ్గర నుంచి వచ్చిందంట పార్సిల్ హైదరాబాద్ అంటే. మనకు హైదరాబాద్లో అంత దగ్గర వాళ్ళు ఎవరు లేరు. మన సబ్స్క్రైబర్స్ అంటే డైలీ సపోర్ట్ చేసే వాళ్ళు మనకు ఐడియా ఉంటుంది కదా. ప్రవలియా సర్లే పట్టుకురా అని చెప్పేసిన. ఇంటికి వచ్చినాక చూస్తే రవలి అనమాట. వెంటనే అక్క కాల్ చేశాను అనమాట. అంటే కాల్ చేయలేదు, మెసేజ్ చేశాను. నేనైతే ఎక్కువగా ఫోన్స్ అయితే ఎవరికి చేయనండి, డిస్టర్బ్ చేయను. ఎందుకంటే ఎవరి పర్సనల్ లైఫ్స్ వాళ్ళవి కదా. వెంటనే మెసేజ్ చేశాను, అక్క పార్సల్ వచ్చింది నువ్వే పంపించావా అని చెప్పేసి. అవునా వచ్చిందారా అని చెప్పి అన్నది. నా అడ్రస్ ఎక్కడిది అని చెప్పేసి నేను డౌట్ పడ్డా. నిన్న శారదక్క అని అంటే ఆ రోజు వెంటనే శారదక్కకు కాల్ చేసిన అనమాట నేను. శారదక్కకు కూడా పార్సల్ పంపించింది ఈ రవలి అక్క. అంటే చూడండి, శారదక్క దగ్గర నుంచి ఏమో నా అడ్రస్ తీసుకుంది, నా దగ్గర నుంచి శారదక్క అడ్రస్ తీసుకుంది. ఎవరికి ఒకరికొకరికి తెలియదు అనమాట. అసలు తెలియకుండా భలే మేనేజ్ చేసి పార్సిల్ అయితే పంపించింది. ఇది ఇంకా మా ఆయన అయితే తెచ్చాడు. తెచ్చిన తర్వాత మా అత్తమ్మ ఏమనిందంటే, ఇంకా ఇక్కడే ఓపెన్ చేయి మేము కూడా చూస్తామంటే ఓపెన్ చేశాను. అసలు కలర్ ఎంత బాగుంది అక్క, అసలు ఈ కలర్ నాకు లేదు, నువ్వు చూసావో అబ్జర్వ్ చేసావో నాకైతే ఇది బాగుంటుంది అని చెప్పి తీసుకున్నావు నాకు తెలియదు, కానీ నాకైతే ఈ కలర్ లేదు. చూడండి అసలు ఎంత బాగుందో. Thank you అక్క, thank you so much. మీ అభిమానము మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలి. నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అయితే ఇంత దూరం వస్తానని అనుకోలేదు. ఎందుకు అంటే ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఛానల్ స్టార్ట్ చేసి ఉన్నాను. దాన్ని ఆ మధ్యలో అప్పుడొకటి ఇప్పుడొకటి వీడియోస్ చేయటం అట్లా వదిలేసాను దాన్ని. ఇంకా టైలరింగ్ ఛానల్ కదా, నేను చేసే వర్క్ ఇదే కదా అని చెప్పేసి కంటిన్యూ చేస్తూ ఏదో చేస్తూ వచ్చాను. కానీ ఇంత సక్సెస్ వస్తుందని అనుకోలేదు. సబ్స్క్రైబర్స్ పెరగడము, మానిటైజేషన్ అవ్వడము, ఇంతమంది సబ్స్క్రైబర్స్ చూడండి, ఇంత గిఫ్ట్స్, ఇవన్నీ నేనైతే నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రజెంట్ అయితే మన ఛానల్ 6000 సబ్స్క్రైబర్స్ ఉంది. 10,000 సబ్స్క్రైబర్స్ కావాలనేది నా ఆశ అనమాట. చూద్దాం, 1 or 2 months, మరీ తక్కువ గ్యాప్ అయితే పెట్టుకోను. ఎందుకంటే నాకు ఇంట్లో పనులు ఇవన్నీ చేసుకుంటూ వీడియోస్ చేయాలంటే నా ద్వారా ఎవరైనా నేర్చుకుంటారనే ఉద్దేశంతో నేను కటింగ్ చేసే వీడియోసే ఈ ఛానల్లో పెడుతున్నాను. కాబట్టి ఇంకొక ఛానల్ ఉంది మనకు, వ్లాగ్స్ ఛానల్, గీతాస్ వరల్డ్ అని. ఆ ఛానల్ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో నా పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది, నేను ఎలా నా స్పేస్ని అనేది ఎంజాయ్ చేస్తున్నాను, నా పిల్లలు, మా ఆయన, మా ఫ్యామిలీ అనేది అంతా కూడా ఆ వీడియోలో అయితే ఉంటుంది. ఒకసారి అయితే ఆ వీడియోని కూడా చూడండి, ఓకేనా అక్క? శారీ అయితే చాలా బాగుంది అక్క, విత్ నల్ల పూసలు. చాలా thanks. ఒక ఆడపడుచుకు పెడతారు కదా కట్నం, అంటే శ్రావణ మాసంలో, అలా పెట్టావు నాకు. చాలా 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 thanks అక్క. వీడియో చివరి వరకు చూసినందుకు thank you for watching. Bye.